హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో సింపుల్గా, టేస్టీగా, ఈజీగా అయిపోయే డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే చూపిపోతున్నానండి. ఒక్కసారి అయితే నేను చేసినట్టు ఇలా డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ చేసి పెట్టండి పిల్లలకి. ఇంట్లో వాళ్ళందరూ అయితే చాలా ఇష్టంగా తాగుతారు ఖచ్చితంగా, పెద్దవాళ్ళతో సహా, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే జ్యూస్ చేయడానికి అయితే నేను రెండు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. పింక్ అయినా వైట్ అయినా ఏదైనా పర్లేదు. ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా ఈ ఫ్రూట్సే ఉన్నాయి కాబట్టి కొన్నిసార్లు తెచ్చుకున్నప్పుడు చప్పగా ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా జ్యూస్ ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటాయి ఈ జ్యూస్ అనేది. ఫస్ట్ అయితే రెండు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వాష్ చేసేసుకుని అలా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నానండి. అలా కట్ చేసుకోవడం వల్ల స్కిన్ అనేది ఈజీగా తీసుకోవచ్చు అండ్ కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందండి. మీకు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఆర్ ఎల్స్ పెద్దవైనా పర్లేదు. మీకు అక్కడక్కడ ముక్కలు తగలాలి అనుకుంటే కొంచెం పెద్ద ముక్కలు అయితే కట్ చేసేసుకొని మిక్సీ వేసుకోండి. అప్పుడప్పుడు అక్కడక్కడ పల్పీగా అలా తగిలితే కూడా చాలా బాగుంటుంది. మీకు మెత్తగా కావాలి, జ్యూస్ అనేది స్మూత్గా ఉండాలనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. నేనైతే కొంచెం పలుగ్గానే మిక్సీ పట్టుకున్నాను, కొంచెం స్మూత్గా కొంచెం పలుగ్గా వీడియోలో చూపిస్తున్నట్టు అలా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇది ఎప్పుడో తీసిన వీడియో అండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో, సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. చాలా మందికి డౌట్ వస్తుంది కదా బ్యాక్గ్రౌండ్ చూసి, అందుకోసమే మీకు చెప్తున్నాను ఇక్కడ. అలా అయితే కట్ చేసుకున్నాను. చూడటానికి చూసారా అండి, పింక్ కలర్లో ఎమ్మీగా కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా చప్పగా ఉందండి. అందుకోసమే జ్యూస్ చేశాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో డ్రాగన్ ఫ్రూట్ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇక్కడ ముక్కలు వేసిన తర్వాత షుగర్ వేస్తానండి. షుగర్ నచ్చని వాళ్ళు షుగర్ ప్లేస్లో తేనె వేసుకోవచ్చు. బట్ షుగర్ టేస్ట్ షుగరే, తేనె టేస్ట్ తేనె అండి. ఎందుకంటే మళ్ళీ షుగర్ వేస్తే హెల్త్కి మంచిది కాదు కదా, అది ఇది అని కామెంట్ బాక్స్లో పెడతారు వచ్చి, అందుకోసమే ముందు చెప్తున్నాను. సో త్రీ స్పూన్ షుగర్ వేసుకున్నానండి. షుగర్ వేసిన తర్వాత వన్ కప్ అయితే బాగా చల్లగా ఉన్న పాలు అయితే పోసుకున్నాను. కాగబెట్టిన చల్లగా ఉన్న పాలండి. దాంట్లోనే ఒక టూ స్పూన్స్ అయితే నేను ఇక్కడ ఐస్ క్రీమ్ వేసానండి. ఏ ఐస్ క్రీమ్ వేసినా పర్లేదండి, ఏ ఫ్లేవర్ అయినా. నేను కొంచెం పిస్తా ఐస్ క్రీమ్ అయితే వేసాను. చూస్తున్నారు కదా, పిస్తా బాదం అన్ని కలిసిన డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్ అండి. సో ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసేసుకున్నాను, చల్లగా ఉన్న వాటర్ పోసేసుకొని అలా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత గ్లాసెస్లో పోసేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీగా ఉంది కదా. టేస్ట్ బాగుండదు అనుకుంటారేమో అండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే నేను చూపించినట్టు ఇలా డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్ అయితే ట్రై చేయండి. మీకు కనుక ఐస్ క్యూబ్స్ నచ్చినట్టయితే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching.